G H M C standing committee నుంచి BRS party out. So M L C ఎన్నికల్లో అభ్యర్థిని పెట్టకుండా అక్కడి నుంచి అవుట్. రాష్ట్రంలో అనేక సందర్భాల్లో ప్రజల పక్షాన నిలబడ సందర్భంలో నిలబడకుండా అక్కడి నుంచి అవుట్. ఇప్పుడు ghmc స్టాండింగ్ కమిటీ నుంచి కూడా అవుట్ అవుట్ అవుట్. ఇప్పుడు రాష్ట్రం నుంచి అవుట్ అయ్యే పరిస్థితి కనబడుతున్నది. తొమ్మిదేళ్ల తర్వాత సున్నాకు పడిపోయిన పార్టీ యొక్క ప్రాతినిధ్యం దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత సున్నా పడిపోయిందట. సంఖ్యాబలం లేకపోవడంతో వేసిన రెండు నామినేషన్లు కూడా విత్డ్రా చేసుకుంది. ఎంఐఎం నుంచి ఎనిమిది మంది, కాంగ్రెస్ నుంచి ఏడుగురు ఏకగ్రీవమైనట. బల్దియా నిర్ణయాల్లో స్టాండింగ్ కమిటీదే కీలక పాత్ర. G H M C Greater Hyderabad Municipal Corporation ఏదైతే ఉందో ఆ ghmc స్టాండింగ్ కమిటీ నిర్ణయాలే ఈ బల్దియాల ఆ మున్సిపల్లో కీలక పాత్ర ఉంటే వాళ్ళ నిర్ణయాలు ఏది తీస్తే వాళ్ళ నిర్ణయం. దాంట్లో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిర్ణయాలు ఉండే అవకాశం లేదు, వాళ్ళ ప్రాతినిధ్యం అనేది తగ్గిపోయింది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం అది ఏందనేది. ఏది ఏమైనా ఇక అయిపోయింది. ఇగో Greater Hyderabad Municipal Corporation standing committee నుంచి బీఆర్ఎస్ అవుట్ అయింది. తొమ్మిదేళ్లుగా స్టాండింగ్ కమిటీలో కీలకంగా వ్యవహరిస్తూ వచ్చిన ఆ పార్టీకి ఇప్పుడు అందులో ప్రాతినిధ్యమే లేకుండా పోయింది. రెండు వేల పదహారులో జరిగిన గ్రేటర్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి తొంభై తొమ్మిది మంది, ఎంఐఎం నుంచి నలభై నాలుగు మంది గెలుపొందారు. అప్పట్లో బీఆర్ఎస్కు ఫుల్ మెజారిటీ ఉన్నప్పటికీ ఎంఐఎంతో కలిసి నడిచింది. దీంతో రెండు వేల పదహారు ఇరవై వరకు స్టాండింగ్ కమిటీలో బీఆర్ఎస్ నుంచి తొమ్మిది మంది, ఎంఐఎం నుంచి ఆరుగురు సభ్యులు కొనసాగారు. కానీ రెండు వేల ఇరవై గ్రేటర్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సంఖ్య తగ్గడం తగ్గడంతో ఎంఐఎం మద్దతుతో మేయర్ స్థానాన్ని సొంతం చేసుకుంది. అప్పటి నుంచి స్టాండింగ్ కమిటీలో బీఆర్ఎస్ నుంచి ఎనిమిది మంది, ఎంఐఎం నుంచి ఏడుగురు సభ్యులు కొనసాగుతూ వచ్చారు. అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మేయర్, డిప్యూటీ మేయర్ సహా కొందరు కార్పొరేటర్లు అధికార పార్టీలో చేరారు. అలాగే ఎంఐఎం కూడా కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తుంది. దీంతో తాజాగా జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు సంఖ్యాబలం లేకపోవడంతో వేసిన రెండు నామినేషన్లు కూడా విత్డ్రా చేసుకుంది. మొత్తం పదిహేను మంది స్టాండింగ్ కమిటీ మెంబర్లకు గాను ఎంఐఎం నుంచి ఎనిమిది, కాంగ్రెస్ నుంచి ఏడు, బీఆర్ఎస్ నుండి రెండు నామినేషన్లు వచ్చినాయి. బీఆర్ఎస్ కార్పొరేటర్ ప్రసన్న లక్ష్మి గురువారం నామినేషన్ విత్డ్రా చేసుకోగా శుక్రవారం మరో B R S corporator Jupally Satyanarayana nomination withdraw చేసుకున్నారు. దీంతో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. ఎంఐఎం నుంచి ఎనిమిది మంది, కాంగ్రెస్ నుంచి ఏడుగురు స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు. కాగా బీజేపీ పోటీకి ముందు నుంచే దూరంగా ఉంది. పోటీ నుంచి తప్పుకున్న బీఆర్ఎస్ అన్ని అన్ని దగ్గర పోటీ నుంచి తప్పించుకుంటుంది. నాలుగేళ్ల కింద జరిగిన గ్రేటర్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి యాభై ఐదు మంది, బీజేపీ నుంచి నలభై ఎనిమిది మంది, ఎంఐఎం నలభై నాలుగు మంది, కాంగ్రెస్ నుంచి ఇద్దరు చొప్పున కార్పొరేటర్లు గెలిచారు. అయితే బీజేపీ నుంచి నలభై ఎనిమిది, ఎంఐఎం నుంచి నలభై నాలుగు, కాంగ్రెస్ నుంచి ఇద్దరు. సో ఎన్నికల్లో ఎన్నికలు జరిగిన కొద్ది రోజులకు లింగోజిగూడ కార్పొరేటర్ మరణించడంతో అక్కడ జరిగిన బై ఎలక్షన్లో కాంగ్రెస్ గెలిచింది. ఆ తర్వాత బీజేపీ కార్పొరేటర్ ఒకరు, ఎంఐఎం కార్పొరేటర్ మరొకరు మరణించారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం నుంచి ముగ్గురు కార్పొరేటర్లు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు.
అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించాక మేయర్, డిప్యూటీ మేయర్ సహా ఇంకొందరు ఆ పార్టీలో చేరారు. ప్రస్తుతం కాంగ్రెస్లో ఇరవై నాలుగు మంది, ఎంఐఎంలో నలభై ఒక్క మంది, బీజేపీలో ముప్పై తొమ్మిది మంది, బీఆర్ఎస్లో నలభై రెండు మంది కార్పొరేటర్లు ఉన్నారు. పదిహేను మంది స్టాండింగ్ కమిటీ సభ్యులు ఏకగ్రీవం కావాలంటే డెబ్బై నాలుగు మంది కార్పొరేటర్లు ఏకపక్షంగా ఉండాలి. డెబ్బై నాలుగు మంది లేరు కాబట్టి ఒక్క సభ్యుడు పదిహేను మందికి ఓటు వేసే అవకాశం ఉంది. ప్రస్తుతం కాంగ్రెస్కు ఎంఐఎం సపోర్ట్ చేయడంతో అరవై ఐదు మంది ఏకపక్షమయ్యారు. బీజేపీ పోటీ నుంచి తప్పుకోవడంతో బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోటీ చేసినప్పటికీ ఒక్కొక్కరికి గరిష్టంగా నలభై రెండు ఓట్లు మాత్రమే వచ్చేవి. కానీ కాంగ్రెస్ ఎంఐఎం సభ్యులకు ఒక్కొక్కరికి అరవై ఐదు ఓట్లు వచ్చేవి. ఇలా ఎన్నికలు జరిగినా తాము గెలిచే ఛాన్సే లేకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ అయితే పోటీ నుంచి తప్పుకుంది. అండ్ స్టాండింగ్ కమిటీ కీలకంగా మారుతుంది. దానికి సంబంధించిన వార్త కూడా చూద్దాం. జిహెచ్ఎంసీలో స్టాండింగ్ కమిటీ ఎంతో పా పాత్ర ఎంతో కీలకమైంది. ఈ కమిటీకి మేయర్ అధ్యక్షతన వ్యవహరిస్తారు. ఇది ప్రతి వారం సమావేశమై రెగ్యులర్గా జరగాల్సిన పనులపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. రెండు కోట్ల వరకు విలువైన పనులకు అనుమతులు ఇచ్చే అధికారం కమిషనర్కు ఉంది. ఐదు కోట్ల వరకు విలువైన పనులు చేయాలంటే స్టాండింగ్ కమిటీ ఆమోదం తప్పనిసరి. సో ఇంతకు మించిన పనుల కోసం ప్రభుత్వానికి స్టాండింగ్ కమిటీ సిఫార్సు చేస్తుంది. అంతకంటే ఎక్కువ ఉంటే ఈ స్టాండింగ్ కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేస్తుంది. స్టా కమిటీ సభ్యులు ఎవరెవరో స్టాండింగ్ కమిటీలో కాంగ్రెస్ నుంచి బానోత్ సుజాత, బాపా ఫసీయుద్దీన్, బురుగడ్డ పుష్ప, బొత్తు శ్రీదేవి, మహాలక్ష్మి రామన్ గౌడ్, సిఎన్ రెడ్డి, జగదీశ్వర్ గౌడ్ ఉన్నారు. ఇక ఎంఐఎం నుంచి అబ్దుల్ వాహబ్, ఆయేషా బేగం, పర్వే పర్వీన్ సుల్తానా, బతా జబీన్, మహమ్మద్ సలీం, సమీనా బేగం, సయ్యద్ మినాజుద్దీన్, మహమ్మద్ గౌసుద్దీన్ ఉన్నారు. సో మొత్తంగా ghmc స్టాండింగ్ కమిటీ నుంచి బీఆర్ఎస్ పార్టీ అయితే అవుట్.